హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత అందరి చూపు కూడా కొడాలి నాని మీద, జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఎందుకు అంటే అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డికి ప్రధాన అనుచరుడు, తర్వాత కొడాలి నానికి ప్రధాన సహచరుడు, ఇద్దరికీ మంచి సన్నిహితుడు. బెంగళూరులో మంచి సన్నిహిత్యం ఉంది, కలిసి వ్యాపారాలు చేస్తారు, కలిసి క్లబ్కి వెళ్తారు అని కూడా అందరూ అనుకుంటూ ఉంటారు. సరే, ఇవన్నీ మనకు తెలియకుండా మనం మాట్లాడలేము, కానీ ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత కొడాలి నాని ఏం చేస్తాడు, ఏ రకమైన స్పందన ప్రకటిస్తాడు, ఏ రకమైనటువంటి ఆందోళన కార్యక్రమాన్ని చేస్తాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా స్పందిస్తాడు, ఏ రకమైనటువంటి కార్యక్రమాలకు పిలుపునిస్తాడు, వల్లభనేని వంశీని జైలు నుంచి బయటికి తీసుకురావటానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు. ఇప్పుడు వల్లభనేని వంశీ అనుచరులు కానీ ఆయన కుటుంబం కానీ వీళ్ళిద్దరి వైపే చూస్తుంది. వీళ్ళిద్దరు ఏదో ఒకటి చేసి వల్లభనేని వంశీని సేవ్ చేయగలరా, చేస్తారా, చేయటానికి ఏ ప్రయత్నాలు చేస్తారు, వీళ్ళ వైపు ఆశగా చూస్తూ ఉంది. నిజానికి టైం తీసుకున్నప్పటికీ కూడా కొడాలి నాని ఇప్పటికే స్పందించాడు. ఇది రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం జరిగిన అరెస్టు అని చెప్పడానికి ఒక ఉదాహరణ అని చెప్పాడు. సరే, సహజంగా కామెంట్ ఎక్స్పెక్టెడే. అయితే నిజానికి వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యే క్రమంలో కూడా, అరెస్ట్ అయ్యే టైంలో కూడా తను ఫోన్ చేసింది ఫస్ట్ కొడాలి నానికి, తర్వాత జగన్మోహన్ రెడ్డికి అనేది మనకు తెలుస్తున్నటువంటి, వినపడుతున్నటువంటి సమాచారం. అయితే వల్లభనేని వంశీ ఆందోళన కార్యక్రమాలు కోరుకున్నాడు తన అరెస్టుకు నిరసనగా, వ్యతిరేకంగా అని చెప్పేసి. కాకపోతే కొడాలి నాని అది సాధ్యం కాదు ఇప్పుడున్న పరిస్థితులు అని చెప్పాడు అనేది, జగన్మోహన్ రెడ్డి అయితే అసలు ఫోన్ కూడా తీయలేదు, స్పందించలేదు అనేటువంటిది అందుతున్న సమాచారం. కాకపోతే వాళ్ళ పార్టీ శ్రేణులు స్పందిస్తున్నాయి, వల్లభనేని వంశీ అరెస్టుని వ్యతిరేకిస్తున్నాయి. కాకపోతే ఎక్కడ కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, అంటే వల్లభనేని వంశీ అరెస్టుకు వ్యతిరేకంగా ఏమీ జరగడం అయితే లేదు. సహజంగా వంశీ ఎక్స్పెక్ట్ చేశాడు తన అరెస్టుకు వ్యతిరేకంగా పడమట పోలీస్ స్టేషన్ దగ్గరలో కానీ, తనని కోర్టులో హాజరుపడితే ఆ కోర్టు పరిధిలో కానీ, ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా అరెస్టు జరిగే కాడికి వస్తే సానుభూతిని కోరుకుంటాడు. అరెస్టు జరగొద్దని ఎవడైనా కోరుకుంటాడు, అరెస్టు జరిగే కాడికి వస్తే సానుభూతిని కోరుకుంటాడు. అది సహజమైన పరిణామం. సానుభూతి వస్తే రేపు పేరు వస్తే రేపు ఎలక్షన్స్లో ఆ సానుభూతిని ఉపయోగించుకుని గెలవచ్చు అనేటువంటిది ఏ రాజకీయ నాయకుడైనా కోరుకుంటాడు. ఇప్పుడు ఆ సానుభూతి కోసం ధర్నాలు, ఆందోళన కార్యక్రమాలు అంటే ఇప్పుడు నిజానికి ఆ కార్యక్రమాలకు పిలుపునిచ్చినా సరే పెద్ద ఎత్తున కదిలే పరిస్థితిలో వైసీపీ శ్రేణులు కూడా లేవు, కార్యకర్తలు కూడా లేవు. ఆ పార్టీ ఆ పరిస్థితిలో ఉంది. మళ్ళీ ఆ పార్టీని ఆ పరిస్థితిని గమనించిన జగన్మోహన్ రెడ్డి గారే సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్తా అంటే వాయిదా వేసుకున్న పరిస్థితి. నిజానికి సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్తాను, కార్యకర్తలతో భేటీలు అవుతాను, జిల్లాల్లోనే నియోజకవర్గాల్లోనే పండుకుంటాను, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలతో నాయకులతో భేటీలు చేస్తానని చెప్పాడు గతంలో. కానీ సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి ఎందుకు రాలేదు అంటే కారణం కార్యకర్తలు రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు, నాయకులు రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు. అందుకనే ఇప్పుడు వరుసగా ఓపెన్ చేస్తారు, కార్యకర్తలుగానే అండగా ఉంటా, సొంత డబ్బులు పెట్టి అడ్వకేట్స్ని పెడతా, కేసులు పెడితే కనుక నేను అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని మర్చిపోయాను, కానీ ఇప్పుడు మారిపోయాను, మీరే నా ప్రాణం అని చెప్పేసి వాళ్ళని జొజ్జర కొట్టుకునే పని, వాళ్ళని దగ్గర తీసుకునే పని చేస్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ పల్లకి మోయాల్సింది వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి జనంలోకి వస్తే ఖర్చు పెట్టుకోవాల్సింది వాళ్ళే, జనాన్ని సమీకరించుకోవాల్సింది వాళ్ళే, జగన్ని రిసీవ్ చేసుకోవాల్సింది వాళ్ళే. కాబట్టి వాళ్ళని దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకనే వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పటికీ కూడా వైసీపీ కావాల్సినంత పెద్ద రియాక్షన్ చేయలేదు. ఏదో వాళ్ళ మీడియాలో మాట్లాడుతున్నారు, వాళ్ళ నాయకులు ట్వీట్స్ పెడుతున్నారు, ఏదో మీడియా ముందుకు వచ్చి మైకుల ముందు మాట్లాడుతున్నారు. కానీ పెద్ద ఎత్తున ఏదో ఒక విజయవాడ టౌన్లో ఒక నిరసన కార్యక్రమం అన్నా చేయాలి కదా, చేయలేదు అంటానికి కారణం ఏంటంటే ఉన్న పరిస్థితి బాగాలేకపోవడం, కార్యకర్తలు డిజైన్ చేసుకోవటం, పార్టీని వాళ్ళతోనే కుస్తీలు పడే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండటం ఈ పరిస్థితి కారణం. కానీ వల్లభనేని వంశీని జగన్మోహన్ రెడ్డి గారు వదులుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే వాళ్ళ మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యం అలాంటిది. ఈవెన్ దో కొడాలి నాని అయితే చాలా జాన్ జిగిరి, కొడాలి నాని సలహా మేరకే, ఆయన సూచనల మేరకే వల్లభనేని వంశీ టీడీపీలో గెలిచి మరీ వైసీపీలోకి వెళ్ళాడు. సరే, ఆ రోజు కేసుల నుంచి రక్షించుకోవడానికి అని అన్నారు, డబ్బుల కోసం అని అన్నారు, వ్యాపార లావాదేవీలు ఉన్నాయన్నారు. సరే, అవన్నీ పక్కన పెట్టేస్తే కొడాలి నాని ఇచ్చిన సలహా మేరకే, కొడాలి నానితో ఉన్న ఫ్రెండ్షిప్ మేరకే టీడీపీలో వల్లభనేని వంశీ ఉన్నా సరే, వైసీపీలో కొడాలి నాని ఉన్నా సరే వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎక్కడా చెక్కు చెదరలేదు. వాళ్ళు మంచి ఫ్రెండ్స్. వాళ్ళిద్దరికి జగన్మోహన్ రెడ్డితో ఉన్న సాన్నిహిత్యం కూడా ఎక్కడ చెక్కు చెదరలేదు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఉంటే టీడీపీ నాయకుడిగా ఉన్నటువంటి వల్లభనేని వంశీ జగన్మోహన్ రెడ్డిని కలిశాడు. ఇది గతంలో మనం చర్చించుకున్నది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కోసం టీడీపీ నాయకులను ఎంత విమర్శించాడు, ఎన్ని కేసులు పెట్టుకుని ఎంత. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసమే టీడీపీ ఆఫీస్ మీద దాడి, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసమే లోకేష్ మీద మాటలు, జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసమే పట్టాభిరామ్ మీద దాడి చేసినా లేదా 100 మంది మీద కేసులు పెట్టినా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం వల్లభనేని వంశీ చేసినాయి. మరి జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం వల్లభనేని వంశీ ఇంత చేసినప్పుడు, అదే వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతో కొంత చేయాలిగా. కానీ ఏమీ చేసే పరిస్థితులు లేడు, ఏమీ చేయదలుచుకోవట్లేదు కూడా. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గురించి నిజం. జగన్మోహన్ రెడ్డి సొంత కుటుంబానికి ఏమి చేయడు, నమ్ముకున్న వాళ్ళకి ఏమైనా చేస్తాడా? నమ్మి వచ్చిన వాళ్ళకి ఏమైనా చేస్తాడా? ఇది బేసిక్గా ఇప్పుడు చర్చించాల్సిందిగా మారిన అంశం. కానీ ఏదేమైనా అడ్వకేట్స్ని పెట్టి వల్లభనేని వంశీని రిలీజ్ చేయించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఇప్పుడు గన్నవరం, కృష్ణా జిల్లాలో ప్రభావం చూపించగల నాయకుల్లో ఓకే, అందులోనూ టీడీపీని ప్రేమించే సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి ఒకరిద్దరు లీడర్లు వల్లభనేని వంశీ, కొడాలి నాని వీరిద్దరు ఒకళ్ళు. మీరు బయట ప్రచారం కూడా నడుస్తుంది, రెడ్ బుక్లో ఒక వికెట్ పడింది, రెండో వికెట్ కొడాలి నాని అని. వీరిద్దరు కనుక అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు మూడో వికెట్ అయినా చెప్పలేము. కాబట్టి ఆ మొదటి వికెట్ కాడే దాన్ని ఆపుకోవాలి అంటే వల్లభనేని వంశీ యొక్క కేసును వీకెండ్ చేయడానికి, వల్లభనేని వంశీని దగ్గర తీసుకొచ్చుకోవడానికి ఏదో అంటే బయట తీసుకొచ్చుకోవడానికి ఏదో ఒకటి చేయాలి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద పెద్ద లాయర్లతో సంప్రదింపులు చేస్తున్నాడు అనేటువంటిది, తన కేసులు వాదించినటువంటి తనకి రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డితో ఇప్పటికే మాట్లాడాడు. తర్వాత సుప్రీంకోర్టు ప్రముఖ అడ్వకేట్తో కూడా మాట్లాడుతున్నాడు. తన కేసులు వాదిస్తున్నటువంటి పెద్ద పెద్ద లాయర్లతో వాదిస్తున్నాడు. ఎంత డబ్బైనా పర్లేదు, వల్లభనేని వంశీని బయటకు తీసుకొచ్చుకోవాలి మనం. ఒకటి గ్రౌండ్ లెవెల్లో ఆందోళన చేసే పరిస్థితులు లేవో అది లీవ్ it, వదిలేయండి. కానీ డబ్బులు పెట్టి వల్లభనేని వంశీ కేసులు డీల్ చేయాలి, వల్లభనేని వంశీని ఎట్టి పరిస్థితుల్లో బయట తీసుకొచ్చుకోవాలి, బలమైన వాదన వినిపించడం ద్వారా, పెద్ద పెద్ద లాయర్లతో వాదన వినిపించడం ద్వారా, ఏదో రకమైన ఇన్ఫ్లుయెన్స్ ద్వారా వల్లభనేని వంశీని జైలు నుంచి బయటకు తొందరగా తీసుకొచ్చుకోవాలి అనే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రయత్నాలు చేస్తున్నారు అంటున్నది. ఇప్పటికే తన నివాసం నుంచి అనేక మంది సుప్రీంకోర్టు అడ్వకేట్తో మాట్లాడుతున్నారు అనేటువంటిది, నిరంజన్ రెడ్డి దీనికి మొత్తం కర్మకర్త క్రియగా వ్యవహరిస్తున్నారు అనేటువంటిది కూడా ఇప్పటికే అంది వస్తున్న సమాచారం. మరి ఈ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతాయి అంటే చూడాలి. మామూలుగా ఇప్పుడు అనుకుంటుంది ఏంటి అంటే వల్లభనేని వంశీ అరెస్ట్ అయింది, ఈ కిడ్నాప్ కేసు, దాడి కేసు, ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి అట్రాసిటీ కేసు అయినప్పటికీ కూడా ఇతని మీద అనేకమైనటువంటి ఆరోపణలు, కేసులు గతంలో ఉన్నాయి. మరి అవన్నీ కూడా బయట తీసుకొచ్చి ఒకవేళ ఈ కేసుల్లో బెయిల్ వచ్చినా సరే ఇంకో కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారు. ఇప్పట్లో అప్పట్లో వల్లభనేని వంశీని బయటికి రానిది కూటమి ప్రభుత్వం. దాదాపు ఒక 1 ఇయర్ పాటు జైల్లోనే ఉంచడానికి ప్రయత్నం చేస్తే ఈ కూటమి ప్రభుత్వం అని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక నెల రోజుల్లో వల్లభనేని వంశీని బయటకు తీసుకొచ్చుకోవాలి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం. మరి ఎవరి ప్రయత్నం సక్సెస్ అవుతుంది, ఎవరు విజయం సాధిస్తారు ఈ ప్రయత్నంలో అనేది చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి క్లారిటీ ఉంది. ఒకళ్ళు వాళ్ళు భావిస్తున్నట్టే రెడ్ బుక్ అయితే నెంబర్ 1 వికెట్ వల్లభనేని వంశీ అయితే ఆయనతో మాట్లాడించిన కొడాలి నాని వీళ్ళిద్దరిని ఎంకరేజ్ చేసిన జగన్మోహన్ రెడ్డి A2 A3 అవుతారు, అంటే red book second wicket third wicket అవుతారు. కాబట్టి ఆ క్లారిటీ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తనదైన శైలిలో తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నారు అనేటువంటిది అందరూ అనుకుంటున్నమాట. మరి చూడాలి ఏం జరగబోతుంది, ఏంటి, వల్లభనేని వంశీ ఎప్పుడు బయటకు వస్తాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆశ ఎప్పుడు నెరవేరుద్ది అనేది మరి చూద్దాం.